హాయ్ అందరికీ, ఎలా ఉన్నారు? Welcome back to our channel. ఈరోజు మన వీడియో వచ్చేసి ఒక మంచి ఇన్ఫర్మేషన్తో అయితే మీ ముందుకు వచ్చేసాను. సో మరి లేట్ చేయకుండా ఆ ఇన్ఫర్మేషన్ ఏంటనేది మీరు తెలుసుకోవాలనుకుంటే మన వీడియోని అయితే ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మన ఛానల్ ఏమొచ్చేసి Ramya Pallikonda. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా అయితే చూడండి. సో ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. So let's gets into the video. పెన్షన్స్కి సంబంధించి అయితే నేను ఈ వీడియోలో మీతో అయితే ఇన్ఫర్మేషన్ షేర్ చేయబోతున్నాను. సో ఎవరికైతే ఇంట్రెస్ట్ కనుక ఉంటే మీరైతే వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. సో మీకు ఇందులో ఇన్ఫర్మేషన్ అయితే అవైలబుల్లో ఉంటుంది. సో అలాగే ఇక్కడ pensions అనేది వీరికి మాత్రమే పెంచబోతున్నారు. సో ఎవరికనేది అయితే వీడియోలో పూర్తి వరకు అయితే చూసి తెలుసుకోండి. అలాగే కొంతమంది pensions అయితే కట్ చేయబోతున్నారు. సో మరి ఎవరి pensions కట్ చేస్తారో అనేది కూడా పూర్తిగా చూసి అయితే తెలుసుకోండి. అలాగే pensions వస్తున్న వారిలో ఎవరికి pensions అయితే పెంచబోతున్నారు, మరి కొత్త pension కొత్త వాళ్ళకా లేదంటే పాత వాళ్ళకా pension ఎవరికి పెంచబోతున్నారు అనేది కూడా ఈ వీడియోలో అయితే చివరి వరకు చెప్తాను. సో మనకైతే రీసెంట్గా వచ్చిన న్యూస్ ప్రకారం అయితే మనకి రేవంత్ రెడ్డి గారు అయితే మాట్లాడుతూ మనకి కొత్తగా పెన్షన్స్కి సంబంధించిన బడ్జెట్ని అయితే సిద్ధం చేశారు. సో త్వరలో అది రిలీజ్ చేస్తామని కూడా మనకి రీసెంట్గా వచ్చిన న్యూస్లో అయితే చెప్పడం జరిగింది. అలాగే మనకి మిగిలిపోయిన పథకాలను కూడా అమలు చేయబోతున్నట్లు మనకి పేపర్ ప్రకటనలో అయితే వేశారు. సో త్వరలో ఆ పథకాలు కూడా వస్తాయి. అలాగే ఇక్కడ pension చూసుకున్నట్లయితే వికలాంగులకు ఆరు వేలు, వృద్ధులకు, ఒంటరి మహిళలకు నాలుగు వేలు, అలాగే మిగిలిన ఇతర కేటగిరీస్ వాళ్ళకి pensions అయితే పెంచబోతున్నారు. అలాగే నేను స్టార్టింగ్లో చెప్పాను కదా కొంతమంది pensions అయితే కట్ అవుతాయని. సో మరి ఎవరి pensions అయితే మూడు నెలలకి పైగా తీసుకోకుండా ఎవరైతే ఉంటారో సో వారి pensions అయితే కట్ చేయబోతున్నారు. సో అలాగే బ్యాంకులో ఉంచి మూడు నెలలు దాటిపోయి ఉన్న వాళ్ళ pensions అయితే కట్ చేయబోతున్నారు. సో ఇదన్నమాట ఈరోజు మన ఈ ఆసరా పెన్షన్స్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్. సో ఈ ఇన్ఫర్మేషన్ని ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి, అలాగే రిలేటివ్స్ సరౌండింగ్స్లో ఉన్న వారికి ప్రతి ఒక్కరికి ఈ వీడియోని అయితే షేర్ చేయండి. అలాగే మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. సో మన ఛానల్ని ఇంతవరకు ఎవరైనా చూస్తే ఇంకా సబ్స్క్రైబ్ కనుక చేసుకోకుంటే వెళ్ళి వెంటనే సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. ఎందుకంటే నేను పెట్టే ఇలాంటి మంచి మంచి అప్డేట్స్ అయితే మీకు వీడియోస్ వస్తాయి. సో మీరు ప్రతిరోజు ఇలాంటి అప్డేట్స్ తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ని రెగ్యులర్గా వాచ్ చేస్తూ ఉండండి. సో నేను ప్రతిరోజు మీకు కంటెంట్ ఇస్తూనే ఉంటాను. సో మన ఛానల్ని అయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేసి పెట్టుకోండి. Thank you.